హాయ్ అండి అందరికీ, నేను మీ సీత. ఈరోజు రెసిపీ వచ్చేసి కట్ మిర్చి బజ్జీ అండి. ఈ కట్ మిర్చి బజ్జీ ఈవినింగ్ టైం, టీ టైం స్నాక్స్గా చేసుకోవచ్చు. అలాగే మన పిల్లలు అడిగినప్పుడు చాలా సింపుల్ అండ్ టేస్టీగా కూడా చేసి పెట్టొచ్చండి. చాలా బాగుంటుందండి ఈ కట్ మిర్చి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ మీరు ఇలాగే చేసుకుంటారు, అంత బాగుంటుందండి ఈ కట్ మిర్చి బజ్జీ, అంత టేస్టీగా ఉంటుంది. మనకి వర్షం పడేటప్పుడు, వాతావరణం చల్లగా ఉన్నప్పుడు ఇలా క్రిస్పీగా ఇలా కట్మిర్చి బజ్జీని అయితే చేసుకోండి, చాలా బాగుంటుందండి. దాన్ని ఏ విధంగా తయారు చేసుకుందామో చూసేద్దాం రండి. నేను ఇలా బెంగళూరు మిర్చి అంటారు కదండి, వాటిని అయితే తీసుకున్నానండి. అలా తీసుకున్న వాటిని శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లోకి అయితే 2 కప్పులు అయితే శనగపిండిని అయితే వేసుకుంటున్నానండి. ఇలా శనగపిండి వేసుకున్నాక ఒక అరకప్పు అయితే వరిపిండిని కూడా వేసుకుంటున్నాను, అంటే బియ్యం పిండిని కూడా వేసుకుంటున్నానండి. ఇందులో కొద్దిగా పసుపు, అలాగే రుచికి తగ్గ సాల్ట్ వేసుకున్నానండి. అలాగే ఒక స్పూన్ కారం, ఒక అర టీ స్పూన్ వాము కూడా వేసుకుంటున్నానండి. వేసుకుని ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకుని వాటర్ వేసుకుని కొద్ది కొద్దిగా మనం వాటర్ వేసుకుంటూ ఉండలేమీ లేకుండా మొత్తం అంతా పిండిని అయితే మొత్తం కలిపేసుకోవాలండి. మొత్తం అంతా కూడా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే సరిపోద్దండి. చూసారు కదండి, ఇలా అయితే సరిపోద్దండి మనకి. అలా అయితే కలిపేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని చింతపండు గుజ్జండి. నేను ఒక మీడియం సైజు నిమ్మకాయ అంత చింతపండుని అయితే తీసుకుని వాటర్లో నానబెట్టుకుని ఇలా గుజ్జు తీసుకున్నానండి. ఇందులో వేసేసుకున్నాను. వేసుకుని ఇందులో ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే అర టీ స్పూన్ వాము, రుచికి తగ్గ సాల్ట్ వేసుకున్నానండి. ఇందులో శనగపిండి అండి, మనం వేయించుకుని నేను వేసుకుంటున్నానండి. పచ్చి శనగపిండి కాకుండా వేయించుకుని కొద్దిగా కడాయిలో వేయించుకుని అప్పుడు వేసుకోండి, చాలా బాగుంటుందండి. ఈ విధంగా వీటిని చింతపండు గుజ్జుతోనే మొత్తం ఉండలేమీ లేకుండా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్న వాటిని అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మిర్చీలను అయితే ఎలా అయితే సీరుకుందామండి. చూసారు కదండి, ఇలా చీరుకుని లోపల ఏమన్నా ఎక్కలు గట్టా ఉంటే తీసేసుకోవాలండి. పెద్దగా ఎక్కలేమి లేవండి నేను తీసుకున్న మిర్చీలకి. వీటికైతే మొత్తం ఇలా చీల్చుకుని ఈ మనం కలిపి పెట్టుకున్నాం కదండి, చింతపండు గుజ్జు, శనగపిండి, ధనియాల పొడి, సాల్టు, వాము కలుపుకుని చెట్టుకున్నాం కదండి. దాన్ని అయితే ఈ మిర్చీలు అయితే మనం చీల్చుకున్నాం కదండి, అందులో పెట్టేసుకుని ఇలా స్టఫ్ చేసేసుకుందామండి. ఈ విధంగా మొత్తం అన్ని మిర్చీలకి కూడా ఈ విధంగా చేసేసుకోవచ్చండి. వాటిని పక్కన పెట్టేసుకుందాం. మనం శనగపిండిని కలుపుకుని రెడీ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదండి. ఒక గ్లాస్ తీసుకుని గ్లాసులోకి అయితే ఆ పిండిని వేసేసుకుంటున్నానండి. ఇలా గ్లాసులో వేసుకోవటం వల్ల మనకు పిండి వేస్ట్ అవ్వకుండా మనకి మిర్చి బజ్జీ అన్నది కరెక్ట్గా వస్తుందండి.
ఇలా దాన్ని అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేడెక్కాక నేను ఒక కొన్ని ఏడుశనగ గుళ్ళని అయితే అదే పల్లీలను అయితే వేయించుకుని పక్కకు తీసేసుకున్నానండి. ఇప్పుడు మనం మిర్చి బజ్జీని అయితే వేసుకుందామండి. ఇలా బజ్జీల్ని ఇలా గ్లాసులో అయితే ముంచుకుని వేసేసుకుందామండి. ఈ విధంగా వేసేసుకున్నాక కొంచెం లైట్ కలర్ వచ్చాక తర్వాత తీసుకుందామండి. ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా ప్లేట్లోకి తీసేసుకున్నాక మళ్ళీ అదే మిర్చి బజ్జీని మళ్ళీ రెండోసారి గ్లాసు పిండిలో ముంచుకుని మళ్ళీ వేసుకోండి. కొంచెం లావుగా వస్తాయి కదా. లావుగా వచ్చిన తర్వాత మనం కొద్దిగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక తీసుకుని ఒక ప్లేట్లో అయితే వేసేసుకుందామండి. ఇలా ప్లేట్లో వేసేసుకున్నాక చల్లారిన తర్వాత ఒక సాకు తీసుకుని దాంతో అయితే ఇలా కట్ చేసుకోండి. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు అయితే ముక్కల కింద అయితే కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటిని ఇలా మొత్తం అన్నీ కూడా మనం ఎన్ని బజ్జీలు అయితే కట్ చేసుకుంటామో అన్నీ కూడా ఈ విధంగా అయితే కట్ చేసేసుకుని అన్నీ కూడా పక్కన పెట్టేసుకుందామండి. ఇలా పక్కన పెట్టేసుకుందాం మొత్తం అన్నీ కూడా. ఇప్పుడు అదే ఆయిల్లో ఈ కట్ చేసుకున్న ముక్కల్ని కూడా వేసేసుకుని బాగా వేయించుకుందామండి. ఇలా వేయడం వల్ల పైన క్రిస్పీగా లోపల కూడా మనం స్టఫింగ్ పెట్టాం కదండి, అది కూడా బాగా వేగుతుందండి. ఇవి కూడా వేయించేసుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. చూసారు కదండి, ఎలా అయితే మనకి ఇలా కట్ చేసుకున్న ముక్కలను కూడా ఇందులో వేసేసుకుని బాగా వేయించేసుకోవాలండి. ఇలా పైన క్రిస్పీగా చాలా బాగుంటుందండి ఈ విధంగా అయితేని. అంతేనండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని ప్లేట్లు అయితే పెట్టేసుకుందామండి. మొత్తం అన్నీ కూడా ఈ విధంగా పెట్టేసుకుందామండి. మనకి ఈవినింగ్ టీ టైమ్ స్నాక్స్ కింద కూడా చాలా బాగా బాగుంటుందండి. ఇలా మొత్తం అన్నీ పేర్చేసుకున్నాం. ఇలా పేర్చేసుకున్నాక నేను సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్లో కొద్దిగా సాల్ట్, కారం కలుపుకున్నానండి. అవి ఇందులో దీని మీద అయితే వేసేసుకుంటున్నాను. మనం వేయించి పెట్టుకున్నాం కదండి పల్లీలు, ఆ పల్లీలను కూడా దీని మీద అయితే వేసుకుంటున్నానండి. చూసారు కదండి, ఇలా పల్లీలు కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసేసుకోవాలండి. అవి కూడా వేసేసుకుంటున్నాను. ఇలా వేసేసుకుని మనం ఎలాగన్నా తినేయొచ్చండి. లేదంటే టమాటా సాస్ ఉంటుంది కదండి, టమాటా సాస్తో మనం తినొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుందండి. క్రిస్పీగా మనకి తినే కొలది ఇంకా ఇంకా తినాలనిపిస్తుందండి. మన పిల్లలు అడిగినప్పుడు ఇలా ఈ విధంగా చేసి పెట్టండి కట్ మిర్చి బజ్జీ. మనకి పిల్లలు మిర్చి బజ్జీ ఎక్కువగా తినరు కదా, ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తినేస్తారండి. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. రెసిపీ.